Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు మరో సరికొత్త బోర్ పాయింట్ వ్లాగ్తో మీ షఫీ ఖాన్ మీ ముందు హాజరున్నాడు. అయితే ఇది పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం కొత్తూరు గ్రామం. ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే రైతు ఎవరైతే ఉన్నారో గతంలో 18 బోర్లు వేసుకొని ఉన్నారు. ఒక్క బోర్ పాయింట్ కూడా సక్సెస్ఫుల్ కాలేదు. అయితే మీరు ఈ ప్రాంతం మొత్తం చూడొచ్చు, కొండ ప్రాంతం, రాళ్ళు రప్పలే కనిపిస్తాయి మీకు. అయితే 18 బోర్లు ఫెయిల్ అవడం వల్ల వీళ్ళకు ఉన్న భూమి 5 ఎకరాల భూమి పైనే ఉంది. అయితే ఈ ప్రాంతం మొత్తం అడవిలాగా తయారైపోయి ఉన్నది. ఎందుకంటే వ్యవసాయం చేయడానికి నీళ్ళు అవసరం, ఆ నీళ్ళే లేవు వీళ్ళకి. కాబట్టి మొత్తం భూమి మొత్తం అడవిలాగా తయారై ఉంది. అయితే ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. సక్సెస్ఫుల్గా 2 ఇంచుల నీళ్లు పడడం జరిగింది. నా బోర్ పాయింట్ ఏదైతే పెడతానో మొత్తం ఫుల్ బోర్ పాయింట్ పెడితే మాత్రం మొత్తం చూసిన విధానం ఉంటుంది. వాటర్ పడ్డ వీడియో కూడా వాళ్ళు నాకు అప్లోడ్ చేస్తారు కాబట్టి అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఏ విధంగా వాటర్ పడ్డాయి, చూసిన ప్లేస్, అన్ని వివరాలు. సాధారణంగా నేను పెట్టే వీడియో టైటిల్ ఏదైతే ఉంటుందో ఛాలెంజింగ్ బోర్ పాయింట్ అని ఉంటుంది. ఛాలెంజింగ్ బోర్ పాయింట్ అంటే ఛాలెంజ్గా తీసుకొని అక్కడ ఉండి వేయించడం కాదు. ఎక్కడైతే వాటర్ సోర్స్ తక్కువ ఉంటుందో, లేకపోతే అసలే వాటర్ పడవో, లేకపోతే చుట్టుపక్కల మొత్తం బోర్లు ఉండి ఒక ప్రాంతంలో ఎన్ని బోర్లు వేసుకున్నా వాటర్ పడని ప్లేస్లలోనే నేను సాధారణంగా బోర్ పాయింట్ చూస్తాను. 100 to 100% ఎక్కడైతే ఫెయిల్ అయి ఉంటాయో, ఒక 2 బోర్లు, 4 బోర్లు, 10, 20, 30, 50 బోర్లు ఫెయిల్ అయిన దగ్గరనే బోర్ పాయింట్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో నా సక్సెస్ రేట్ వచ్చేసి మీరు గమనించాలి ఈ విషయం, ఎందుకంటే ఎక్కడైతే ఫెయిల్ అవుతాయో అక్కడ నా సక్సెస్ రేట్ వచ్చేసి 90 నుంచి 95%. అయితే గత ఏడాది వర్షాభావ పరిస్థితుల్లో కూడా 80% వరకు బోర్ పాయింట్స్ అల్లాదయ వల్ల సక్సెస్ అయినాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ వాల్యుబుల్ మనీ, తర్వాత డబ్బులు, తర్వాత సమయం వృధా చేసుకోకుండా మంచిగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా పెట్టించుకోవడం బెటర్. నా ద్వారానే పెట్టించుకోమని నేను చెప్పట్లేదు. మీకు ఈ వీడియో జెన్యున్గా అనిపిస్తేనే మీరు కాల్ చేయవచ్చు, రావడానికి ట్రై చేస్తాను. Okay, thanks for watching, thank you very much. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.